చిన్నశంకరంపేట మండలంలోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. హనుమాన్ జయంతి వేడుకల్లో భాగంగా ఉదయం గణపతి పూజ, ఆంజనేయ స్వామికి పంచామృతాలతో అభిషేకం, చందన పూజ, హోమం తదితర కార్యక్రమాలను నిర్వహించారు. భక్తులకు ఆలయ పూజారి సంతోష్ శర్మ తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హనుమాన్ జయంతి సందర్భంగా అభయాంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, చందన పూజ నిర్వహించడం జరిగిందని, దేశ రక్షణ కోసం ధన్వంతరి హోమం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. హనుమాన్ స్వామి కృపా కటాక్షాలతో ఈ ప్రాంత ప్రజలతో పాటు పరిసర ప్రాంత ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, స్వామివారి కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని ఆయన కోరుకున్నట్లు తెలిపారు.
శ్రీరామదూతం శిరసా నమామి. ఓం హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖమాసం, కృష్ణపక్షం, దశమి రోజున హనుమత్ జయంతి శంకరంపేట గ్రామంలో అభయాంజనేయ స్వామి గ్రామంలో అభయాంజనేయ స్వామి దేవాలయం లోపల జరపబడుతుంది. ఈ కార్యక్రమంలో ముందుగా గణపతి పూజ, తర్వాత ఆంజనేయ స్వామికి శివుడికి పంచామృత అభిషేకము, సింధూర పూజ చేయబడుతుంది. తర్వాత ఆవాహిత దేవతలకు హోమం, ఆంజనేయ స్వామి హోమము, తర్వాత దేశ రక్షణకై శ్రీ ధన్వంతరి హోమం చేయబడుతుంది. తర్వాత అభిషేక కార్యక్రమంలో భాగంగా అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. కాబట్టి భక్తులు ప్రజలందరూ కూడా గ్రామంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. స్వస్తి.